నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆరు లక్షల చేప పిల్లలు విడుదల. అరణియార్లో ఏడు సార్లు చేప పిల్లలు వదలడం అదృష్టంగా భావిస్తున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. అరణియార్ రిజర్వాయర్లో వరుసగా ఏడు సార్లు చేప పిల్లలు వదలడం తన అదృష్టంగా భావిస్తున్నామని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సంతోషం వ్యక్తం చేశారు. గురువారం ఉదయం పిచ్చాటూరు అరణియార్ పాత గేట్ల వద్దకు ఎమ్మెల్యే ఆదిమూలం చేరుకుని అధికారులు, మత్స్య కార్మిక సంఘం నేతలతో కలిసి ఆరు లక్షల చేప పిల్లలను తొలి విడతగా జలాశయంలో వదిలారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మత్స్యకారుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ ప్రాజెక్టు నిర్మించిన నాటి నుండి వరుసగా ఏడు ఏళ్ల పాటు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండడం, ప్రతి ఏటా పది లక్షల చొప్పున ఇప్పటి వరకు అరవై ఆరు లక్షల చేప పిల్లలు వదిలి రికార్డు సృష్టించిన ఘనత తనకు దక్కిందని రిపీట్ తనకు దక్కడం సంతోషంగా ఉందన్నారు. ఈ ఏటా వదలాల్సిన మిగిలిన నాలుగు లక్షల చేప పిల్లలు సైతం ఈ నెల పద్దెనిమిది తర్వాత జలాశయంలో వదలనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇలా ప్రాజెక్టులో చేపల పెంపకం వల్ల ద్వారా ప్రత్యక్షంగా రెండు కుటుంబాలకు, మరో పరోక్షంగా మరో వెయ్యి కుటుంబాలకు జీవనోపాధి కలుగుతుందని ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ శాంతి, ఎఫ్డిఓ మధుసూదన్, అబ్జర్వర్ పి రవికుమార్, ఉమ్మడి చిత్తూరు జిల్లా మత్స్య కార్మిక సంఘం అధ్యక్షుడు రత్నం, ఇరిగేషన్ డిఈ శ్రీనివాసులు, ఎంపీడీఓ మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా
మాకు ఇదే ఇష్టం మేడం.
ఏది?
ఇది నాలుగు లక్షలు.
Okay, good. So ఇప్పుడు ఆరు లక్షలు వదులుకోండి. ఆ నర్సరీ ఖచ్చితంగా నేను దానికి పూర్తి టెండరు పద్దెనిమిదవ తారీఖున ఫైనల్ అవుతుంది.
పూచి
బిడ్ ఓపెన్ చేస్తారు, ఎవరు ఎంత రేట్ వేస్తారు అనేది. అది కన్ఫర్మ్ అయిపోతున్న వెంటనే మనకు ఒక టెండర్ లిస్ట్ ఇస్తారు. దాంట్లో మన సప్లైర్స్ మనమే కోరుకోవచ్చు ఎవరు మంచి వాళ్ళని. సీడ్ మీరే వెళ్ళి సీడ్ చూసుకొని లోడ్ చేసుకొని కూడా ఇక్కడికి రావచ్చు, ఆ అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు ఇది మంచి అవకాశం, వాడుకోండి, సరేనా అండి? సో ఇంకేమైనా అనుమానాలు ఉంటే అడగండి.
సో పిఎంఎంఎస్వై అని ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన యోజన కింద మనకు టెన్ ల్యాక్స్, అందులో భాగంగా లబ్ధిదారుల వాటా కింద ఆరు లక్షలు పైగా, కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు అంతా కలిపి సిక్స్ పాయింట్ ఫోర్ పైగానే ఉండొచ్చు. అంతా స్టాక్ చేయమని మనకు ఆర్డర్స్ వచ్చున్నాయి. మిగతా మిగతా రిమైనింగ్ పోర్షన్ మిగతా రిమైనింగ్ పోర్షన్.
ఇప్పుడు నాలుగు లక్షలు మళ్ళీ వదులుతారు. ఈరోజు మన జిల్లాలోనే పెద్ద ప్రాజెక్ట్ ఆర్నియర్ ప్రాజెక్టు. దీని కింద తమిళనాడు ప్రాంతం వరకు నీరు అందించే కార్యక్రమం ఉంటుంది. ఈ నీరు ఒక మత్స్య కార్మికులకే కాకుండా రైతులకు, రైతులతో పాటు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అంటే ఇక్కడ చేపలు పెట్టి దాంట్లో జీవనం చేసే వాళ్ళకి ప్రభుత్వం అన్ని రకాలు కూడా ఆదుకుంటుంది. అందుకని ఈరోజు చాలామంది మన వాళ్ళని పిలిచారు. మీ అందరి సహకారంతో నేను ఆరు ఆరు ఏడు సంవత్సరం కంటిన్యూ ప్రతి సంవత్సరం ఆ నీళ్లు ఆ భగవంతుడు ఆశీస్సుతో నిండు కుండల ఒక ప్రాజెక్ట్ కాకుంటుంది ఇది. అందుకే టవర్ పెట్టాము. రేపు తుడా చైర్మన్ గారు వస్తానని చెప్పారు. టవర్ కూడా మీద చూస్తే టూరిజం ప్లేస్ పెట్టబోతున్నాం. ఈ టవర్ ఎక్కడ లేదు, మద్రాస్ తప్ప మన ప్రాంతంలో ఉంది. ఆ టవర్ కట్టి బోటు వదిలితే అది నా కోరిక. మొదటి నుంచి మదన్ గోపాలరాజు ఈ గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఇరిగేషన్ ఈ గారు ఇది ఐడియా ఇచ్చింది నాకు అతను. అది తోడాల శాంక్షన్ వచ్చింది, వారి వల్లనే వచ్చింది. తర్వాత ఇప్పుడు బోటు కూడా ఇంకా పెండింగ్ పని ఉంది. రేపు తుడా చైర్మన్ రమ్మన్నాను, వస్తే అతను చూపించేసి ఈ ప్రాజెక్ట్ కింద విహారయాత్ర పెట్టి, అంటే పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు, ఒక మనిషికి విశ్రాంతి కూడా కావాలని ఒక ఆలోచనతోనే జీవితాంతం కష్టపడుతుంటారు. అందుకని ఇది ఈ ప్రాజెక్టు ఇంకో తమాషా ఏమంటే ఎక్కడో కొండల గిండలు లేవు. ఇది ఈ ప్రాజెక్ట్ రోడ్ ఆనుకుని ఉంది, నేషనల్ రోడ్ ఆనుకుని ఉంది. ఒక ఒక రెండు అడుగులు కూడా సమయం లేకుండా చాలా దగ్గర ఉంది. అలాంటి ప్రదేశంలో ఒక బోటు పెట్టి ఈడ దాకా వస్తే వచ్చిపోతారు, జాలిగా ఉంటుంది. ఒక పార్కు పెట్టి చేయాలని ఉద్దేశంతోనే దానికి వస్తే వారు అంటే చాలామంది మారిపోయినారు కాబట్టి కొంచెం ఆలస్యమైంది. మత్స్యకారులకు సంబంధించి మీకు ఏమేమి కావాలన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాలు ఉంటుంది, మనం అడగడం లేదు. ఇక్కడ చేపల వాళ్ళతో పెట్టేసి ఇచ్చాము, పెడితే వాళ్ళు పైరు చేసుకుని మిట్ట భూములకి నీళ్లు పోతుంది, బ్రహ్మాండ పైరు చేసుకుంటారు. కాబట్టి అందరూ కూడా మా పాత్రి సోదరులు కూడా దీనిపైన ఆలోచించి ఇటువంటి పరిస్థితుల్లో మత్స్యకారులకి ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలు కానీ మీకు కావాల్సిన సౌకర్యాలు కానీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఏది కావాలి మీరు రాసుకోండి, చేసుకోండి. సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చూసుకుంటుంది, రాసి పంపించేది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. మేడం గారు రమ్మంటే వస్తారు, నెల్లూరు నుంచి వస్తారు, పరిస్థితులు వస్తారు, ఇక్కడ ఉంటారు. కాబట్టి మనందరం కలిసి ఈ ఈ ప్రాజెక్ట్ కింద అందరూ బాగుండాలని. ఆ చేపలు కూడా ఆ ఫ్రై చేపలు కూడా మరి కూరతోనే చేసుకుంది అంటే అంత ఆరోగ్యానికి మంచిది. నీళ్ళలో పెరిగిన చేపలు అనేటువంటి కార్యక్రమం చిన్న చేపలు అయినా కూడా మేడం చెప్పారు, మన చేపలు పెద్దది కావాలంటే పది పన్నెండు కిలోలు వస్తుంది ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఒక చేప. మీ జీవనాంశం తెలుసుకొని బతకండి. మీకు ఏమి కావాలన్నా కూడా రిటర్న్గా ఫిషరీస్ డిపార్ట్మెంట్ దానికోసం ఉంది. మనకేం కావాలన్నా కొత్తగా వచ్చారు మన మన మధు గారు ఈ ఫిషరీస్ డిపార్ట్మెంటు. ఇంతకుముందు నేను చిత్తూరు ఉండేటప్పుడు, చిత్తూరులో జాయింట్ డైరెక్టర్ ఉండేటప్పుడు ఫిష్ పాండ్ కూడా తీసుకుని వెళ్ళాను. అప్పుడు ఎస్సీలకి ఇరవై ఐదు లక్షల్లో పన్నెండు లక్షలు సబ్సిడీ, పన్నెండు లక్షలు కట్టాల.